కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో గురువారం నాడు బూత్ లెవెల్ ఆఫీసర్లకు ఓటర్ల జాబితా తయారు చేసే విధానంపై అవగాహన కల్పిస్తూ ఒకరోజు శిక్షణా కార్యక్రమం ఉంటుందని కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో గురువారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు బూత్ లెవెల్ ఆఫీసర్లకు శిక్షణా కార్యక్రమం ఉంటుందని కొమరోలు తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె వీఆర్ఓలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె రేపటి శిక్షణ కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఓటర్ల జాబితాను సమర్థవంతంగా తయారు చేయడం, ఓటర్ల జాబితాలో ఓటర్లను సరిచూడడం, మరణాలను తీసివేయడం, అడ్రస్లను మార్చడం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారిని కొత్తగా ఓటర్గా నమోదు చేయడం లాంటి అంశాలపై శిక్షణ పొందిన బిఎల్ఓ మిగిలిన వారికి శిక్షణ ఇస్తారని, ఈ కార్యక్రమానికి సబ్ కలెక్టర్ లేదా మరో ఉన్నత స్థాయి అధికారులు వచ్చే అవకాశం ఉన్నందున బిఎల్ఓలందరూ జాగ్రత్తగా చెప్పిన విషయాలపై అవగాహన కలిగి ఉండాలని ఆమె కోరారు. అంతేకాక గత ఎన్నికల్లో ఓటర్ల జాబితా సమర్థవంతంగా తయారు చేసిన బిఎల్ఓలకు ప్రశంసా పత్రాలు కూడా అందజేస్తారని ఆమె తెలిపారు.